తూర్పు పోసింది బాగా గాలి పెట్టిన తూర్పు పోస్తున్నావు.
అందరికీ నమస్కారం అండి. పత్తికొండ మార్కెట్లో ఉన్నటువంటి ఎద్దుల సంతలో Molagavalli gurunath గారి ఎద్దులు అయితే మనం చూస్తున్నాం. మరి 27వ తారీఖు జరిగినటువంటి పత్తికొండ మార్కెట్లో ఉన్న ధరలు అయితే తెలుసుకుందాం. ఈ ఎద్దు అయితే మంచి సైజులో కనిపిస్తుంది. మరి ఈ ఎద్దు ఆ ఎద్దుకి డిఫరెంట్ మీరు చూసుకోవచ్చు, రెండు కూడా ఎలా ఉన్నాయనేది పత్తికొండ మార్కెట్లోనే 27వ తారీఖు. ఏం చెప్పినారు రేట్ అంటే?
1,50,000 చెప్పాము.
1,50,000. నెంబర్ చెప్పండి.
99 488 26 770.
99 488 26 770. రెండు వైపులు వెళ్తాయి ఇవి.
రెండు వైపులు.
ఈ సింగిల్ అయినా ఇస్తారా అడిగితే?
ఇస్తారు.
సింగిల్ అయినా ఇస్తారు, జత అయినా ఇస్తారు. నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా నా దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
కింద పెట్టి అడిగేమో లేదు, సొమ్ము లేదు. చెప్పనా ఇడిపి చెప్పు. మనం ఒక ఫైర్ మార్కింగ్.
బేరాలు అయితే జరుగుతుంది మరి ఎద్దుకు.